నరేంద్ర మోదీ చిత్రపటాన్ని అన్ని రాష్ట్రాల్లోని ప్రతి ప్రభుత్వ కార్యాలయంలో ఏర్పాటు చేయాలని బీజేపీ జిల్లా కార్యవర్గ సభ్యులు బాలురెడ్డి అన్నారు. బుధవారం బుచ్చిరెడ్డిపాలెం మండల పరిధిలోని మునుగుడి సచివాలయంలో ప్రధాని నరేంద్ర మోదీ చిత్రపటాన్ని ఆవిష్కరించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశం గర్వించేలా పదకొండు సంవత్సరాల పాలనను దిగ్విజయంగా పూర్తి చేసుకున్న ప్రధానమంత్రి చిత్రపటం ప్రభుత్వ కార్యాలయాలు, సచివాలయంలో లేకపోవడం చాలా బాధాకరమన్నారు. బీజేపీ నాయకులు, కార్యకర్తలు సమిష్టి కృషితో అన్ని రాష్ట్రాల చిత్రపటాన్ని ఏర్పాటు చేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే హిందువుల ఆత్మగౌరవాన్ని పెంపొందించేలా పెహల్గాం దాడిని ప్రతిఘటిస్తూ ఆపరేషన్ సింధూర్ ద్వారా పాకిస్తాన్కు తగిన గుణపాఠం చెప్పి ప్రపంచ దృష్టిని ప్రధాని మోదీ ఆకర్షించారని అన్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేసి కాశ్మీర్ భారత్లో అంతర్భాగమేనని సాహసోపేతమైన నిర్ణయం తీసుకుని దేశం గర్వించేలా ప్రధాని చేశారన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత్ మాతా కి. మిత్రులారా, నా పేరు మాటేటి రత్న ప్రసాద్. ప్రస్తుతం భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిగా ఉంటున్నాను. ఈరోజు మన రెడ్డిపాలెంకి చెందినటువంటి భారతీయ జనతా పార్టీ ప్రతినిధులు మన రెడ్డిపాలెం సచివాలయంలో ప్రధానమంత్రి గారి యొక్క చిత్రపటాన్ని ఆవిష్కరిస్తామని ఆహ్వానించడం జరిగింది. ఈ సందర్భంగా మనం మన యొక్క ప్రధానమంత్రి గురించి రెండు మాటలు చెప్పుకోవాల్సి ఉంటుంది. ఆయన మన దీనికి పాలనలో పదకొండవ సంవత్సరంగా కొనసాగుతూ ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. త్రీ సెవెంటీ లాంటి ఆర్టికల్ కానీ, తలాక్ తలాక్ కానీ ఇలాంటివి ఎన్నో చేస్తూ ఈరోజు భారతదేశం ఒక సింహం అని మర్చిపోయి దాయాది యొక్క పాకిస్తాన్ చిట్టెలుకలాగా పడుకొని ఉన్నటువంటి సింహం జూలతో ఆడుకునే ప్రయత్నం చేసింది. కేవలం ఈరోజు భారతదేశం గర్జించటం మాత్రమే జరిగింది. పంజా విసిరితే ఎలా ఉంటుందో పాకిస్తాన్కి బాగా తెలుసు, అందుకే తోకమడవడం జరిగింది. సోదరులారా, దేశ రక్షణలో ఎటువంటి రాజీ పడకుండా మన భారత ప్రధాని నిర్వహిస్తున్నటువంటి ఆయనకి మన అందరం కూడా సహకరించాలి. అదేవిధంగా ప్రభుత్వం మారిన తర్వాత దేశ ప్రధాని యొక్క చిత్రపటాన్ని ఖచ్చితంగా ప్రతి సచివాలయ స్థాయిలో ఏర్పాటు చేయాల్సింది ప్రభుత్వ బాధ్యత. ఆ బాధ్యత ప్రభుత్వం స్వీకరించినట్టయితే భారత భారతీయ జనతా పార్టీ వాళ్ళకి ఆ విషయాన్ని తెలియజేసి అందులో భాగంగా ఈరోజు మన యొక్క రెడ్డిపాలెం సచివాలయంలో మనం ప్రధానమంత్రి గారి ఫోటోను, చిత్రపటాన్ని ఆవిష్కరించడం జరిగింది. జై భారత్.
మునుగులపూడి పంచాయతీ మన సచివాలయంలో ఈ నరేంద్ర మోడీ గారి చిత్రపటాన్ని ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి వచ్చిన ఈ కార్యక్రమానికి వచ్చిన కార్యకర్తలందరికీ నా అభినందనలు.
నా వెనక మాట్లాడబాకండి.
నరేంద్ర మోడీ గారిని మనం ఎన్నో విధాల మనం గౌరవించవలసిన అవసరం ఎంతైనా ఉంది. మొన్న జరిగిన ఈ పహల్గామా దుర్ఘటన చాలా బాధాకరంగా ఉంది. కానీ దానికి మనం ప్రతిఘటనగా మన నరేంద్ర మోడీ గారు చాలా ప్రతిఘటించి చాలా దానికి సరిపడా వాళ్ళకి మనం జవాబిచ్చామని నేను కోరుకుంటున్నాను. ఇకపోతే నరేంద్ర మోడీ గారు ఈ పదకొండు సంవత్సరాల్లో చేసిన ఘనకార్యాలు ఎన్నో మనం చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మనం మననం చేసుకొని మనం ఆయనకి మనం కృతజ్ఞత తెలుపుకోవాలని నేను కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు పెంచల కృష్ణ. నేను భారతీయ జనతా యువమోర్చా జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాను. ఈరోజు భారతదేశ ప్రధానిగా దాదాపు పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఆయన యొక్క చిత్రపటం ప్రతి ఒక్క గ్రామంలో, ప్రతి ఒక్క సచివాలయంలో కూడా ఉండాలనే ఉద్దేశంతో భారతీయ జనతా పార్టీ ఈరోజు రెడ్డిపాలెం గ్రామంలోని సచివాలయం దగ్గర చిత్రపటాన్ని ఇవ్వడానికి వచ్చాము. ఈ కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం గమనించినట్లయితే ప్రపంచంలోనే భారతదేశం నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించింది. ఇది కేవలం ఏదో గాలివాటంగా జరిగిన సందర్భం కాదు. దాని వెనక ఒక సమర్థవంతమైన నాయకుడు దేశ ప్రధానిగా ఉన్నప్పుడే మాత్రమే ఆయన యొక్క నిర్దిష్టమైన ప్రణాళికలు, పట్టుదల, ఏకాగ్రతతో ఇది సాధ్యమైందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మొన్నటికి మొన్న మన దాయాది దేశమైనటువంటి పాకిస్తాన్, ఎప్పుడు మన మీద ద్వే ద్వేషభావంతో ఉన్నటువంటి పాకిస్తాన్ తన యొక్క దుర్బుద్ధిని మరోసారి బయట పెడుతూ పహల్గామ్లో దాదాపు ఇరవై ఆరు మంది అమాయకులైనటువంటి పర్యాటకుల మీద పర్యాటకుల మీద దాడి చేసి చంపడం జరిగింది. చంపడం ద్వారా మన దేశ ప్రధాని దాన్ని కేవలం వదిలిపెట్టకుండా దానికి రిపీటెడ్గా వెంటనే ఆపరేషన్ సింధూర్ అనే ఒక యుద్ధంతో ఒక కేవలం ఇద్దరు భారతీయ సింగ్ గారు, వ్యోమికా సింగ్ గారు వీళ్ళిద్దరిని సెలెక్ట్ చేసుకొని మన యొక్క భారత వీరనారులకి ఏ విధంగా అయితే సింధూరం తుడిచిపెట్టారో అదేవిధంగా భారత వీరనారుల్ని యుద్ధానికి పంపించి వాళ్ళ యొక్క ఉగ్ర స్థావరాలన్నింటినీ కూడా ధ్వంసం చేయడం జరిగింది. ఇది ఇటువంటి చర్యలన్నీ కూడా దేశ ప్రధాని యొక్క సమగ్రమైన నైపుణ్యంతోనే జరుగుతూ ఉంది. కాబట్టి మేమందరం కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాలు కూడా పూర్తి చేసుకోవడం కూడా మనందరికీ చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ప్రతిపక్షాలు ఈరోజు కేంద్రంలో కూడా ప్రతి ఒక్క అంశాన్ని కూడా ఏదో ఒక విధంగా విమర్శించే వాళ్ళు ఉన్నారు. అదేవిధంగా ఆ రోజు జిఎస్టీ గురించి కూడా జిఎస్టీ ఎందుకని చెప్పి చాలామంది మాట్లాడారు. కానీ ఈరోజు అదే జిఎస్టీ వల్ల మనం సొంతంగా వచ్చిన ఆదాయాన్ని మన దేశంలోనే మేక్ ఇన్ ఇండియా అనే ఒక ఉద్యమం ద్వారా దేశానికి అవసరమైన మందుగుండు సామాగ్రి కూడా మన దేశంలోనే ఉత్పత్తి చేసుకుంటూ ఇంకా అవసరమైన మందుగుండు సామాగ్రిని వేరే దేశాల నుంచి కొనుగోలు చేసే శక్తి కూడా జిఎస్టీ వల్లే వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇవన్నీ కూడా వీళ్ళు ఏదో విధంగా విమర్శించడమే కానీ దాని యొక్క వెనక ఉన్నటువంటి ఆలోచన ఎవరికి కూడా తెలియడం లేదు. కాబట్టి ఈరోజు దేశంలో ఉన్నటువంటి పాకిస్తాన్ వల్ల మనకి ఎప్పుడు ప్రమాదమే. కానీ ఇక్కడ ఏం జరుగుతూ ఉందంటే మన దేశంలోనే ఉంటూ మన దేశంలోనే తింటూ ఒక స్లీపర్ సెల్స్ లాగా, అంటే గూఢాచారులుగా మన మధ్య చాలా మంది తిరుగుతూ ఉన్నారు. వీళ్ళందరూ వీళ్ళందరి మీద కూడా మనందరం చాలా అప్రమత్తంగా ఉండాలని చెప్పి ఈ యొక్క సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై హింద్, జై భారత్.
ఈరోజు రెడ్డిపాళెం గ్రామం సచివాలయం ఆఫీసు దగ్గరికి మేము వెళ్ళినప్పుడు కానీ అక్కడ పదకొండు సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ దేశ ప్రధాని ఫోటో లేకుండా చాలా బాధాకరం. మేమందరం కూడా వారికి విన్నవించి ఈ ఫోటోలు అనేటివి ఉండాలా అని చెప్పి అందులో భాగంగా ఈరోజు ఈ రెడ్డిపాళెం సచివాలయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పటాన్ని మేము ఇక్కడ ఆవిష్కరించాము. తర్వాత ఈ పదకొండు సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్ అధికారంలో ఉన్నప్పటికీ ప్రపంచ దేశాల్లో రెండే రెండు భాషలు ఉన్నాయి, రెండే రెండు మతాలు, ఒకటి క్రిస్టియన్, ఒకటి ముస్లిం, రెండవది. కానీ హిందూ దేశంలో మాత్రం హిందువులు ఉండరు. క్రిస్టియానిటీలో కానీ ఇస్లాంలో కానీ హిందువుల్లో కానీ దేశభక్తులు మాత్రం గ్యారెంటీగా ఉండరు. ఎందుకు నేను చెప్తున్నానంటే ఆ దేశంలో పుట్టి ఆ దేశంలో పెరిగి ఈ దేశం మాది, ఈ సంస్కృతి మాది, ఈ సాంప్రదాయం మాది అని క్రిస్టియానిటీ కానీ ఇస్లాం కానీ చెప్తున్నారు. కానీ ఇక్కడికి వచ్చాక హిందువులు కూడా మేము కూడా దేశభక్తులుగా మేము ఎంతగానో ఈ దేశాన్ని గురించి ఆలోచన చేస్తున్నాం. కానీ దురదృష్టవశాత్తు మొన్న కాశ్మీర్లో ఇరవై తొమ్మిది మందిని కాల్చి చంపడం జరిగింది. అది ఎంత బాధాకరమైన విషయం అంటే ఎంతో బాధాకరమైనటువంటి విషయము. కానీ వాళ్ళు ఆ టెర్రరిస్టులు ఏదో గొప్ప ఘనకార్యం వస్తుందని చెప్పి ఈ పని చేశామని చెప్పి అనుకోవడం జరిగింది. కానీ ప్రపంచంలో ఉండే ముస్లింలందరికీ ఇది తల వంపు. కానీ భారతదేశానికి ఈరోజు ఎంతో ప్రతిష్ట, పేరు ప్రతిష్టలు పెరిగాయి. కానీ బాధాకరమైన విషయం ఏంటంటే చనిపోవడం బాధాకరమైనప్పటికీ కొన్ని త్యాగం చేస్తే కానీ దేశం ముందుకు వెళ్ళదు అని వాళ్ళు బలిదానం జరిగింది. ఈ వచ్చే రోజుల్లో ఇక్కడ ఉండేవాళ్ళు ప్రపంచంలో ఎక్కడ ఏ దేశంలో క్రిస్టియన్లు ముస్లింలు ఉన్న ఈ దేశంలో ఉన్న శాంతి సౌభాగ్యం సౌకర్యం ఎక్కడా లేదు. కానీ వాళ్ళు ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి కొంతమంది విదేశస్తులకు విదేశీ వాళ్లకు ఇక్కడ విషయాలన్నీ చేరవేస్తూ దుర్మార్గమైన ఆలోచనలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా మేము వాళ్ళ వాళ్ళ అభిమానం ఎక్కడుందో అక్కడికి వెళ్ళిపోమని మేము కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ
భారతదేశ ప్రధానిగా పదకొండు సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ భారతీయ శ్రేణులందరూ కూడా మేము ఒక నిర్ణయానికి వచ్చాము. ప్రతి సచివాలయంలో కూడా, ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యాలయాల్లో కూడా నరేంద్ర మోడీ చిత్రపటం ఉండాలని మేమందరం కూడా ప్రయత్నిస్తా ఉన్నాం. మేమందరం కూడా భారతీయ జనతా పార్టీ మేమందరం కూడా చొరవ తీసుకొని అన్ని రాష్ట్రాల్లో కూడా, అన్ని కేంద్ర ప్రాంతాల్లో కూడా ఇదే విధంగా ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతామని తెలియజేస్తామని సందర్భంగా.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.